ఇంకా నేను మహిళల్ని అదాని అంబానీ చేసినా అని మాట్లాడుతావు, సిగ్గుతో తలదించుకోవాలి రేవంత్ రెడ్డి గారు. నీ అనుయాయులు, నీ ఆగడాలు, నీ చుట్టూ ఉండే నీ తొట్టి గ్యాంగ్ చేసే పనులకు మిస్ ఇంగ్లాండ్ మధ్యలోనే పోటీ నుంచి విరమించుకొని వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ అత్యాచారాలు ఇప్పుడే చెప్పాను ఇందాక, అసలు ఎంత పెరిగినాయి అంటే మహిళల గురించి నువ్వు ఇంత గొప్పగా చెప్తున్నావు, థర్టీ ఫైవ్ పర్సెంట్ అత్యాచారాలు నీ పాలనలో పెరిగినాయి. ఇంత దారుణంగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది మహిళల పట్ల. అవ్వాతాతలకు మొండి చేయి కేసీఆర్ గారు మొదటి క్యాబినెట్లో ఇచ్చిండు, వెయ్యి అంటే వెయ్యి ఇచ్చిండు, రెండు వేలు అంటే రెండు వేలు ఇచ్చిండు. First cabinet he pass the bill, మొదటి క్యాబినెట్లోనే ఆమోదించిండు కేసీఆర్ గారు. మరి నువ్వు రెండేండ్లైనా అవ్వాతాతలకు ఇస్తాన నాలుగు వేల పింఛన్ ఏమైంది? ఇన్ఫ్యాక్ట్ యాభై ఏడేండ్లకే పెన్షన్ ఇస్తా అన్నారు కేసీఆర్ గారు, యాభై ఏడేండ్లకి ఇచ్చి చూపిండు. కొత్త పది లక్షల కొత్త పెన్షన్లు ఇచ్చిండు కేసీఆర్ గారు. రేవంత్ కొత్త పెన్షన్ ఇవ్వలేదు, ఉన్న పెన్షన్లలో రెండు లక్షలు కోత పెట్టిండు. రెండు లక్షలు నువ్వు అనర్హులని ఇదని అదని రకరకాల, నీ భర్తకు వస్తుందని భార్యకు తీసేసుడు, భార్యకు వస్తుందని భర్తకు తీసేసుడు, రెండు లక్షల పెన్షన్లు కోత పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారు కొత్త పెన్షన్లు ఇచ్చిండ్రు, బీడీ కార్మికులకు ఇచ్చిండ్రు, ఫైలేరియాకి ఇచ్చిండ్రు, అదేవిధంగా మన డయాలసిస్ పేషెంట్లకు, ఎయిడ్స్ పేషెంట్లకు, ఎందరికో గీత కార్మికులకు, చేనేత కార్మికులకు, ఒంటరి మహిళలకు ఇచ్చి పెన్షన్లు నలభై నాలుగు లక్షలు చేసిండ్రు. ఆనాడు ఇరవై నాలుగు ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ వచ్చినాక నలభై నాలుగు లక్షలకు పెరిగింది పెన్షన్లు. కానీ రేవంత్ వచ్చినాక పెన్షన్ పెరగలేదు, పెన్షన్ల సంఖ్య పెరగలేదు, రెండు లక్షలు కోత పెట్టిండు. అంటే అవ్వా తాతలకు మొండి చేయి, అక్క చెల్లెళ్ళకు మొండి చేయి. నాలుగు వేలు ఇస్తాం, ఇగో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది రాగానే డిసెంబర్లో నాలుగు డిసెంబర్లు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వా, ఇరవై నాలుగు డిసెంబర్ వా, ఇప్పుడు ఇరవై ఐదు డిసెంబర్ పోవట్టే, మూడు డిసెంబర్లు వీకినాయి రేవంత్ రెడ్డి. ఇంకెప్పుడు ఇస్తావు? సగం పాలన అయ్యే అనేది. ముసలోళ్ళను కూడా ముంచుతున్న ముదనష్టపు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దివ్యాంగులను కూడా ఢోకా చేసిన దిక్కుమాలిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. దళితులను దగా. ఇక నేను ఒక తీవ్రమైన ఆరోపణ చేస్తా ఉన్నా, యాజ్ ఎక్స్ ఫైనాన్స్ మినిస్టర్ ఆరోపణ చేస్తా ఉన్నా. కేసీఆర్ గారు ఒక గొప్ప పాలసీ తెచ్చిండ్రు, ఎస్సీ ఎస్డిఎఫ్, ఎస్టీ ఎస్డిఎఫ్. ఈ దేశానికే ఆదర్శం, ఇండియాలో ఎవరు తేలేదు. క్యారీ ఫార్వర్డ్ విధానం ఏంటంటే ఎస్సీ ఎస్టీ ఎస్డిఎఫ్ ఆ సంవత్సరం జనాభా ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన నిధులు ఆ సంవత్సరమే ఖర్చు పెట్టాలి. బై ఛాన్స్ ఖర్చు పెట్టకపోతే నెక్స్ట్ ఇయర్కు క్యారీ ఫార్వర్డ్ అయ్యి వచ్చే సంవత్సరం ఇది అది కలిపి ఖర్చు పెట్టాలనేది కేసీఆర్ గారు తెచ్చారు. మనం చూసి దేశంలో కేరళ, తమిళనాడు, దాదాపు ఏడెనిమిది రాష్ట్రాలు యాజ్ it is మన బిల్లు అసెంబ్లీ బిల్లు తీసుకుపోయి వాళ్ళు దేశంలో ఆరేడు రాష్ట్రాలు అమలు చేసిండ్రు. ఇండియాకు we are model, we are champion.
నేను బాధతో చెప్తా ఉన్నాను. మరి భట్టి గారు ఒక దళిత బిడ్డ, ఆయన కొంత సోషల్గా ఉందని నేను భావించిన, కానీ ఇప్పుడు ఆచరణ చూసిన తర్వాత ఆయన క్యాపిటలిస్ట్ అనేది నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అత్యధికంగా ఎస్సీ ఎస్డిఎఫ్ ఎస్టీ ఎస్డిఎఫ్ నిధులు అతి ఎక్కువ దారి మళ్ళింది రేవంత్ రెండేళ్ల పాలనలో. ఇరవై వేల కోట్ల రూపాయల ఎస్సీ ఎస్టీ ఎస్డిఎఫ్ నిధులు ఈ రెండేళ్లలో దారి మళ్ళినాయి. భట్టి గారు, మీరు ఆ కుర్చీలో కూర్చోవడం అర్హత ఉందా మీకు? ఇరవై వేల కోట్లు ఎస్సీ ఎస్టీ ఎస్డిఎఫ్ నిధులు దారి మళ్ళీ ఎస్సీల ఎస్టీల నోరు కొట్టిన తర్వాత మీకు ఎట్లా కూర్చోబుద్ధి అవుతుంది? మీరు కనీసం ఎస్సీ ఎస్టీలకు కూడా న్యాయం చేయలేరా? సరే, కమిషన్లు ఆ గోల్ వదిలిపెట్టు, అట్లీస్ట్ ఎస్సీ ఎస్టీలకు కూడా న్యాయం చేయలేకపోతే ఎట్లా మీరు? మీ హయాంలో నిధులు మళ్ళీ దళిత బంధు నీ ఒక్క నియోజకవర్గంలో ఇచ్చుకున్నావు మధిరలా, మరి రాష్ట్రం మొత్తం దళిత బంధు వద్దా? దళిత బంధు పథకం ఉన్నదా, రద్దయిందా? ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రెండేళ్లలో ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చారా మీరు? కేసీఆర్ గారు అయితే సబ్సిడీని పెంచి నైంటీ పర్సెంట్ ఇచ్చిండు. Ninety percent subsidy, eighty percent సబ్సిడీతో ఇచ్చినాం మేము. ఎస్సీ కార్పొరేషన్ బంధు, దళిత బంధు బంధు, ఎస్సీ ఎస్టీ ఎస్డిఎఫ్ నిధులు దారి మల్లుతాయి. ఎస్సీ ఎస్టీ గురుకులాల్లో సరిగా అన్నం పెట్టక మెస్ బిల్లులు విడుదలగాక పిల్లలు దవాఖాన్ల పాలు. ఈ రోజు కూడా ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు కాస్మోటిక్ ఛార్జెస్ రిలీజ్ కాలే. ఏది కటింగ్ కోసం పిల్లలకు కొబ్బరి నూనెకో నూనెకో దాన్ని కొనుక్కునే కాస్మోటిక్ ఛార్జీలు ఈ రోజు కూడా ఈ విద్యా సంవత్సరం ఇంకా రిలీజ్ కాలేదు. ఇది బాధతో చెప్తున్న భట్టి గారు. బీసీలకు అన్యాయం. అరే S C overseas scholarship, Ambedkar overseas scholarship డబ్బులు విడుదలైతలేవు. కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ లేని పథకం పెట్టిండ్రు, అది బంద్ అయిపోయింది. బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ అంటివి, ఈ సంవత్సరానికి ఇరవై వేల కోట్లు బడ్జెట్లో పెడతా అంటివి, నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటివి, నలభై రెండు శాతం దేవుడు ఎరుగు కానీ ఉన్న ఇరవై నాలుగు శాతం ఊడగొట్టినావు కదా. పదిహేడు శాతానికే బీసీ రిజర్వేషన్లను పరిమితం చేసి బీసీ బిడ్డను బలి తీసుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ సబ్ ప్లాన్ పత్తా లేదు, కామారెడ్డి డిక్లరేషన్ చెత్తబుట్ట దాఖలైపోయింది. మైనార్టీస్ माइनॉरिटी भाइयों को पांच हजार करोड़ बजट देते बोले, पांच हजार नहीं एक हजार भी नहीं दे रहा। युवा जवान जवान लोगों को रोजगारी के लिए हजार करोड़ देते बोला, वो भी एक रुपया नहीं दिया। इमाम मौजम साहब का तनख्वाह बढ़ाते बोले, वो भी एक रुपया नहीं दिया। कुछ नहीं दिया। बार बार पीआरएस पार्टी ने पीछे पड़े तो कल नहीं परसों जुबली हिल्स के इलेक्शन के वजह से आप अकबर अजहरुद्दीन को मिनिस्टर दिए, वो तो वो भी नहीं दे रहा था। तू दो साल में माइनॉरिटी को मिनिस्टर भी नहीं दिया। एससी को डोका, माइनॉरिटी को डोका, बीसी को डोका, एसटी को डोका, सबको धोखा दिया रेवंत रेड्डी सरकार।
शादी मुबारक में एक तुला सोना देते बोले, एक लाख साठ हजार देते बोले, वो चेक भी नहीं मिल रहा। अब बच्ची पैदा होने के बाद चेक मिल रहा आजकल। ఆటో డ్రైవర్లకు నూట డెబ్బై తొమ్మిది మంది చనిపోయినరు. పన్నెండు వేలు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. ఇవాళ ఈ రోజుకు ఒక్క ఆటో డ్రైవర్కి కూడా సహాయం అందించక జీవితాలు ఆగమై రోడ్డు మీద పడి నూట డెబ్బై తొమ్మిది మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పటికైనా ఆటో కార్మికులకు పన్నెండు వేలు చెల్లించండి, చనిపోయిన వారికి పది లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక ఉద్యోగుల మీద పగబట్టిండు, మాట్లాడితే మీరు బీఆర్ఎస్ వాళ్ళు అంటారట ఉద్యోగులను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.